హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కూరగాయల మొక్కలు ఏమేమి వేసుకున్నానో చూపిస్తాను. ఇక్కడైతే వంకాయ, ఇది బొబ్బిరేలు అంటారు, పారం బొబ్బరేలు అని, ఇవి వేసుకున్నాం అనమాట. అమ్మేసింది. ఇందులో ఇంకా చిక్కుళ్ళు కూడా పెట్టుకున్నాము. ఇది చూసారా, డ్రాగన్ ఫ్రూటు. ఈ విత్తనాలు వేసుకున్నామండి, అందుకే చిన్నగా వచ్చాయి. విత్తనాలు పెట్టుకున్నాము. ఇదిగోండి ఎంత పెద్దగా అయిందో, విత్తనం పెట్టింది ఎంత పెద్దగా అయిందనమాట. ఇక్కడ ఇక్కడ కూడా సేమ్ బొబ్బరేలు అంటారు కదా, పారం బొబ్బరేలు. ఇక్కడేమో నైరోడి, జంబ నైరోడి. ఇక్కడ ఏ మొక్క, ఆనప ఆనపకాయ మొక్క అనమాట. ఇది ఆనప వేసుకున్నాను. ఇక్కడ చిక్కుళ్ళు దేవేసాయి. ఇవి చిక్కుళ్ళు అనమాట. ఇవి ఇవి వైట్ మిరపకాయల మొక్కలు, వైట్గా ఉండేవి వైట్ మిరపకాయలు అనమాట. ఇవి పైకి ఇలాగ వస్తాయి అన్నమాట, పైకి ఇలాగా కాస్తాయి. ఇక్కడ ఇక్కడ చామంతి విత్తనాలు వేసానండి. ఇదేమో సపోటా సపోటా మొక్క. ఇది చామంతి వేసుకున్నాను, చామంతి మొక్కలు విత్తనాలు వేసాను అనమాట. ఇవి నాటినవి, ఇంకా రాలేదు మొక్కలు అవినా. చూస్తున్నారు కదా, ఇవి ఎంత మొక్కలు వచ్చాయో విత్తనాలు చామంతులు. ఇక్కడైతే జీడి జీడి పిక్కలు వేస్తానమాట, ఇంకా నాటలేదు. ఇది ఇవంతానా. ఇక్కడ అక్కడక్కడ వస్తున్నాయి కదా బెండ బెండ మొక్కలు అవినా. ఇదిగోండి చూస్తున్నారు ఎంత చిన్నగా వచ్చినాయో. ఇక్కడ చేమకూర దుంపలు, చారు దుంపలు అంటాము, చారు దుంపలు. ఇది ఎంత బాగున్నాయి కదా, ఎంత బాగున్నాయి. దూరంగా చూపించు, తొక్కేస్తున్నావు మొక్కలు. తాతయ్య ఒక కొట్టెడు కొట్టాడు అంటే నీకు అయిపోద్ది దెబ్బలు. ఇక బాగుందా? ఇవి వంకాయలు, ఇది వంకాయలు. ఇదంతా మిరప మిరప మొక్కలు అన్నమాట. కనిపించలేదు, ఇంకా వర్షం పడలేదు కదా. ఇది చిక్కుళ్ళు, నాన్న వేసారు ఇవి చిక్కుళ్ళు. ఎంత బాగున్నాయో చూడండి, ఎంత బాగున్నాయో, ఎలా వచ్చాయో చిక్కుళ్ళు ఇవి.
ఇక్కడ అయితే బెండ మొక్కలు నాటుకున్నాం అనమాట. ఇది బెండ. ఇక్కడ చిక్కుళ్ళు కూడా నాటామే, ఇంకా నాటలేదన్నమాట. చూస్తున్నారా? ఇది మా కూరగాయలు తోట, ఇల్లు పక్కనే అనమాట ఈ ప్లేస్. అదినా చూపిస్తున్నాను కదా, ఇదంతా ప్లేస్ ఇంటి దగ్గరలోనే అనమాట. పిండి వేయకుండా పండిస్తారు నాన్న అయితే. సరేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Bye friends.